30% వేతనాల పెంపు కోసం సినీ కార్మికులు చేస్తున్న సమ్మె రోజురోజుకి ఉధృతమవుతోంది. కానీ తగ్గేలా కనిపించడం లేదు. ప్రతిసారి కార్మికుల డిమాండ్స్ ఓకే చేసే నిర్మాతలు ఈసారి మాత్రం చాలా గట్టిగానే ఉన్నారు. వాళ్ళు చెబుతున్నది మొత్తం చేస్తూ పోతే తాము లోకో అయిపోతాం అనే విషయంలో ఈసారి నిర్మాతలంతా ఒకటైపోయారు. ఆల్రెడీ వాళ్లకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ వేతనాలు ఇస్తున్నామని, అయినా కూడా మళ్ళీ సమ్మె చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ కొంతమంది నిర్మాతలు నేరుగానే యూనియన్ సంఘాలను విమర్శిస్తున్నారు. ఇదిలా ఉంటే 7 రోజులుగా జరుగుతున్న సమ్మె కారణంగా చాలా షూటింగ్స్ ఆగిపోయాయి. మరోవైపు కార్మికుల సమ్మె మీద నిర్మాతలు కూడా తరచుగా మీటింగ్స్ పెడుతూనే ఉన్నారు. లేబర్ కమిషనర్ దగ్గర కూడా ఇరు వర్గాలు మీటింగ్స్ కు హాజరయ్యాయి. తాజాగా ఫిల్మ్ ఛాంబర్లో జరిగిన మీటింగ్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు నిర్మాతలు. కార్మికుల డిమాండ్ చేస్తున్నట్టు 30% వేతనాలు పెంచలేము అని మరోసారి ఖరాఖండిగా చెప్పేశారు నిర్మాతలు. కాకపోతే 30 ఏళ్లుగా ఇండస్ట్రీ కోసం కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు 4 కండిషన్స్ పెట్టి కొత్త వేతనాలు పెంచడానికి ముందుకు వచ్చారు. కానీ కార్మికులు మాత్రం 30% కంటే 1% కూడా తగ్గినా మేము ఒప్పుకోము అంటున్నారు. మరోవైపు నిర్మాతలు మాత్రం ఒకవేళ తాము పెట్టిన 4 కండిషన్లకు ఓకే చెప్తే రోజుకు 2000 కంటే తక్కువ డ్రా చేసే కార్మికులకు మొదటి ఏడాది 15%, 2-3 సంవత్సరాల్లో చెరొక 5% పెంచుతామని చెప్పారు. ఇక రోజుకు 1000 రూపాయల కంటే తక్కువ డ్రా చేసే కార్మికులకు మొదటి ఏడాది 20% పెంచి రెండో ఏడాది ఎలాంటి పెంపు ఉండదు, మూడో ఏడాది మరొక 5% పెంచుతామని చెప్పారు. చిన్న సినిమాలకు పాత రేట్లు కంటిన్యూ అవుతాయని క్లారిటీ ఇచ్చేశారు నిర్మాతలు. మళ్ళీ ఈ పెంపు కూడా తాము పెట్టిన కండిషన్లకు ఓకే చెప్తేనే అని తేల్చేశారు. మరోవైపు సినీ కార్మికులు మాత్రం తమకు ఖచ్చితంగా 30% పెంచాల్సిందే అని పట్టుపడుతున్నారు. 3 సంవత్సరాలుగా వేతనాలు పెంచలేదు కాబట్టి ప్రతి సంవత్సరానికి 10% కింద మొత్తం 30% అడుగుతున్నాము, అందులో న్యాయం ఉంది అంటున్నారు వాళ్ళు. మరోవైపు నిర్మాతలు మాత్రం స్కిల్ లేని వాళ్ళని తీసుకొచ్చి తమ నెత్తి మీద రుద్దుతున్నారని, వాళ్లకు కూడా అనవసరంగా ఖర్చు పెడుతున్నామంటున్నారు. స్కిల్ లేదు అనే మాట వాడితే మాత్రం ఖచ్చితంగా బహిరంగ క్షమాపణలు చెప్పక తప్పదు అంటూ వార్నింగ్ ఇస్తున్నారు సినీ కార్మికులు. వీళ్ల ఇద్దరి మధ్య చర్చలు ఇప్పట్లో తెగేలా కనిపించడం లేదు. వీళ్ల సమ్మె కారణంగా చాలా సినిమాలు షూటింగ్ ఆగిపోయాయి. దాంతో రిలీజ్ డేట్స్ కూడా అటు ఇటుగా మారిపోయే సమస్య లేకపోలేదు.